వెరీ వెరీ కాంప్లికేటెడ్ ఏది ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంత తేలిక అర్థం కాదు ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెప్తున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నాడు కదా కొత్త విషయం చెప్తున్నాడు చెప్పండి నాకు అర్థం కాలేదు నేను ప్రజలకి మరొక్కసారి అర్థమయ్యే విధంగా నేను దీని మీద ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నా ఎందుకంటే ఇవాళతో ఇది ప్రతి సోమవారం వెళ్తానంటున్నాడు ప్రతి సోమవారం వెళ్తాం మా ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడమే పనిగా పెట్టుకోబోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దీన్ని కూలంకుశంగా ప్రజలు అర్థం చేసుకోవాలి ఇంతకు ముందు చెప్పాను మళ్ళా మళ్ళా చెప్తాను నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఒక మానవుడిగా చెప్తున్నాను ఒక పౌరుడిగా చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదం పోలవరంలో ఏ మాత్రం లేదు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసిన తప్పిదాల వలనే పోలవరానికి ఈ దుస్థితి పట్టింది నాలుగు సంవత్సరాలకు అవుతుందా ఐదు సంవత్సరాలకు అవుతుందా చివరికి అపర మేధావినని చక్రం తిప్పానని చెప్పుకుంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పలేని దుస్థితికి రావడానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం తప్ప మరొకటి కాదు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఒక్క నాలుగు నిమిషాలు మీరు ఓపిక పడితే ప్రజలకు అర్థమయ్యే విధంగా నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇది నేను ఇందాక చెప్పినట్టుగా పోలవరం గోదావరి నది మీద ఉన్నటువంటి పోలవరం ఇస్ అ పెక్యూలియర్ సిచ్యుయేషన్ దాన్ని అన్ని నదుల మీద కట్టినట్టుగా ఇక్కడ ప్రాజెక్ట్ కట్టలేదు నదిని డైవర్ట్ చేశారు దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫర్ ఎగ్జాంపుల్ ఇది నది ఇక్కడ నుంచి ప్రవహిస్తుంది గోదావరి నది సహజంగా ఏం చేస్తారంటే నదికి ఇలా కట్టేస్తారు ఏది డ్యామ్ ఏమో ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ ఇదేమో స్పిల్వే ఇది జనరల్గా నాగార్జునసాగర్ శ్రీశైలం ఇంకా అనేకమైనటువంటి ఆల్మోస్ట్ చాలా ప్రాజెక్ట్స్ ఇలాగే కట్టారు కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ ఈ నదిలో ఈ నదిలో ఉన్న ప్రత్యేకత అంటే భూభాగంలో కిందకి వెళితే ఎక్కడ కూడా అన్ని ఇసుక పొరలే తప్ప చాలా దూరం వరకు ఇసుక పొరలే ఉన్నాయి తొమ్మిది వందల మీటర్ల వరకు సుమారు కిలోమీటర్ వరకు సుమారుగా సబ్జెక్టు ది కరెక్షన్ ఇసుక పొరలే ఉన్నాయి తప్ప కొన్ని చోట్ల బలంగా స్పిల్వేని కట్టడానికి కావలసినటువంటి గట్టితనం ఎక్కడ దొరకల దొరకపోతే అప్పుడు చాలామంది పండితులు దీనిలో డ్యామ్స్ కట్టే ఇంజనీర్స్ చాలామంది ఏం చేశారంటే ఇక్కడ తప్ప రెండవసారి కట్టడానికి వీల్లేదు కాబట్టి దీన్ని నదిని డైవర్ట్ చేయండి అన్నారు అంటే ఏంటంటే ఉద్దేశం నదిని డైవర్ట్ చేయమంటే ఇక్కడ కొండలు ఉన్నాయి ఎన్ని చిన్న చిన్న కొండలు రాళ్ళు ఉన్నాయి సో ఇది గట్టి ప్రదేశం కాబట్టి ఏం చేశారంటే నదిని మీరు డైవర్ట్ చేయండి అన్నారు నదిని డైవర్ట్ చేయటం అంటే ఇలా ఇలా వస్తుంది నది అంటే నది ఇటు నుంచి ఇలా ప్రవహించి ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడ కలిసిపోద్ది ఇక్కడ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నదిని డైవర్ట్ చేయడం ద్వారా ఇక్కడ మీరు స్పిల్వేని కట్టమన్నారు ఇది ఇక్కడ ఏం చేశారంటే అప్పుడు ఇది ఇది కదా ఇక్కడ స్పిల్వేని కట్టమన్నారు ఎస్ ఇక్కడ స్పిల్వే కట్టేటటువంటి ప్రయత్నం చేశారు అంటే అప్పుడు ఏం జరుగుతుందంటే నది ఇలా వచ్చి ఇక్కడ స్పిల్వే అంటే గేట్లు ఉంటాయి కదా అయితే గేట్లు ఆ గేటుల ద్వారా నీరు ఇలా వచ్చి ఎక్కడికి వెళ్తుంది మళ్ళా మళ్ళీ ఈ నదిలోనే కలుస్తుంది సింపుల్ సో ఇక్కడ బాగా కట్టుకోవడానికి అవకాశం ఉంది కదా మరి దీన్ని ఏం చేయాలి నదిని ఇక్కడ కమ్ రాక్ ఫిల్లింగ్ డ్యామ్ కట్టేయమన్నారు కట్టేస్తే ఈ నది ఇది ఆగిపోతుంది ఇక్కడ నుంచి రిలీజ్ అవుతుంది మొత్తం రిజర్వాయర్ తయారవుతుంది ఇక్కడే చాలా కీలకమైన అంశం ఏమిటంటే ఈ ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ వెయ్యాలి అంటే దాని కింద ఫర్ యూ కైండ్ ఇన్ఫర్మేషన్ ఇది ఇలా ఉంటుంది గట్టు ఇలా ఉంటుంది కదా గట్టు అంటే ఇది పైన కార్లు వెళ్తూ ఉంటాయి గట్టు దీన్ని ఇలా ఎంత దూరం అయితే అలా డయాఫ్రమ్ వాల్ వేస్తారు దట్ ఈస్ కాల్డ్ డయాఫ్రమ్ వాల్ ఎందుకు వేస్తారు ఈ డయాఫ్రమ్ వాల్ ఎందుకు వేస్తారు అంటే వాటర్ ఇలా నిలబడుతుంది కదా సీపేజ్ రాకోకుండా ఇలా సీపేజ్ వస్తే మునిగిపోద్ది కాబట్టి డయాఫ్రమ్ వాల్ వేసేస్తారు అంటే ఇది ప్లాస్టిక్ సిమెంటు ఇంకా చాలా మెటీరియల్ కలిపి వేస్తారు దట్ ఈజ్ కాల్డ్ డయాఫ్రమ్ వాల్ సో ఇది దీని యొక్క ఉద్దేశం సో మీకు ఇది గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ ఏదైతే ఉందో దీని కింద డయాఫ్రామ్ వాల్ వెయ్యాలి ఇక్కడ మీకు ఇదంతా నది మీకు చాలామంది చూసే ప్రజలకు అర్థమైందని నేను అనుకుంటున్నాను కాబట్టి దాన్ని అరైజ్ చేసేస్తాను ఇప్పుడు వాట్ ఈస్ దిస్ ఇప్పుడు డయాఫ్రామ్ వాల్ వరకే మనం మాట్లాడదాం నది ఇది కదా నది ఇది నది డైవర్షన్ ఇది ఓకే ఇప్పుడు చూసుకున్నాం ఇక్కడ డయాఫ్రమ్ వాల్ వేయాలి ఈ డయాఫ్రమ్ వాల్ వేయాలి అంటే నిబంధన ఏమిటి అంటే డయాఫ్రమ్ వాల్ వేసే ముందు డయాఫ్రమ్ వాల్ వేయటం ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ చేయటం ఒక రోజుతో అయ్యే పని కాదు ఒక సీజన్తో అయ్యే పని కాదు ఇట్ మే టేక్ టూ ఆర్ త్రీ సీజన్స్ అంటే రెండు మూడు వరదలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఏం చేస్తారంటే ఇక్కడ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేస్తారు ఇక్కడ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేస్తారు ఈ కాఫర్ డ్యాములు నిర్మాణం చేసిన తర్వాత ఈ డయాఫ్రమ్ వాల్ వేసేసిన తర్వాత ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ చేసేసిన తర్వాత ఈ రెండిటినీ కూడా రిమూవ్ చేసేస్తారు ఇది కండిషన్ తాత్కాలికమైన కాఫర్ డ్యాములు గురువుగారు చేసింది ఏంటంటే అప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నది డైవర్షన్ అమ్మాలి కదా ఈ నది డైవర్షన్ కాలా ఇక్కడ వే కంప్లీట్ కాల ఇది మూసేస్తే ఈ నీళ్ళు ఇటు రావు కొండలు ఉన్నాయి సగమే టీషర్ సగం ఉంది వరద వస్తే ఇటు వచ్చి దీనిలో కలవదు కానీ ఏం చేశాడంటే డయాఫామోసాడు ఇవి కూడా స్టార్ట్ చేశారు స్టార్ట్ చేసిన తర్వాత ఈ గ్రామస్తులు ఏం చేశారంటే యాభై నాలుగు గ్రామాలు ఇది క్లోజ్ చేసేస్తే మునిగిపోతాయి ఇటు నీళ్ళు లెటర్ లేదు కదా ఉబ్బి మునిగిపోతాయి అందువల్ల దాన్ని కంప్లైంట్ చేస్తే యాపేయమన్నారు అందువల్ల ఇక్కడ దాకా వేసి ఇక్కడ దాకా వేసి ఈ భాగం వేశారు ఈ భాగం వేశారు ఈ భాగం వేశారు సరే సారీ మళ్ళా మళ్ళీ పోయింది ఈ భాగం వేశారు ఈ ఈ ఈ అన్నట్టుగా కొంత బాగాలేశారు ఇంత వేసారు ఈ ఖాళీలు అట్టు పెట్టారు ఇక్కడేమో పెద్ద ఖాళీలు అట్టు పెట్టారు ఏం జరిగిందయ్యా ఇక్కడ నది వరదలు వచ్చి ఈ బొక్కలుగుండా నీళ్లు కొట్టి బాగా స్పీడ్గా ఇఫ్ హోమాలు కొట్టుకుపోయింది నారా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ రెండు బొక్కలు పూడలేదంటాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ రెండు బొక్కలు పుడితే ఇటు నీళ్ళు వెళ్ళాలి కదా ఈ స్పిల్వే కూడా నీళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు మూసే అవకాశం లేదు ఇదంతా కంపెట్టితే తప్ప ఇది మూయడానికి వీలు లేదు కాంట్రాక్టర్ మార్చారనేటువంటి మాటలు మాట్లాడితే కాంట్రాక్టర్ మార్చడానికి ఈ బొక్కలు పోవడానికి సంబంధం లేదు ఈ ఉన్న గ్యాప్లు రెండు పూడ్చడం అనేది అసాధ్యం ఎప్పుడు సాధ్యం అంటే ఇదిగో ఇది మొత్తాన్ని నది డైవర్షన్ క్లియర్ అయిన తర్వాత మాత్రమే దీన్ని క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది చేయాల్సింది ఏంటి అంటే చాలా సింపుల్ మీ అందరికి అర్థమైందని చెప్తాను చేయాల్సింది ఒకటి డయాఫ్రమ్ వాల్ వేసే ముందు నదిలో డయాఫ్రమ్ వాల్ వేసే ముందు కాఫర డ్యాములు రెండిటిని పూర్తి చేయాలి ఈ కాఫర డ్యాములు రెండిటిని పూర్తి చేయాలి అంటే నది డైవర్షన్ని కంప్లీట్ చేయాలి అంటే ఇది పూర్తి చేస్తే దీని అమ్మట నీళ్ళు వచ్చి దీనిలో కలిసే విధంగా ఉండాలి ఇది పూర్తి కాకకుండా ఏమీ కాకకుండా నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు అరవై తొమ్మిది కోట్లు డయాఫ్రంబోలు వేసేశారు ఇది చరితాత్మకమైన తప్పిదం ఈ తప్పిదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిపోతారు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకాడు అంటారు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ చంపాడు అంటే అక్కడికి వెళ్ళి వాట్ ఇస్ దిస్ నాకు అర్థం కాదు అపర మేధావి మోస్ట్ సీనియర్ అనుకునేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగిన విధ్వంసం వల్ల ప్రతి తెలుగువాడు మూల్యం చెల్లించవలసినటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడింది ఐఎమ్ ఛాలెంజింగ్ ఇట్ అని మనం చేస్తున్నాం ఏ విధమైన తప్పిదం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది లేదని మనం చేస్తున్నాం ఒకే ఒక్క తప్పిదం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అంటే అదేమిటంటే రెండు వందల ఇరవై రెండులో పూర్తి చేస్తామని మాట మేము తొందరపడి మాట్లాడాం ఈ డ్యాఫ్రామ్ వాళ్ళు దెబ్బతిందింది అని అనుకోకుండా అది ఒక్కటే మేము మాట్లాడినటువంటి మాట తర్వాత స్టడీ చేశాం స్టడీ చేసి నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా దీనిలో పోలవరం విషయంలో ఇది మరొకసారి చెప్తున్నా ఇది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలలు కన్నటువంటి ప్రాజెక్ట్ ఆయన ప్రారంభించిన ప్రాజెక్ట్ ఆయన శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ ఆయన అన్ని అనుమతులు తీసుకొచ్చి దీన్ని పూర్తి చేయాలని ఆరాటపడినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్ప చంద్రబాబు నాయుడు గారు కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు దీన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవాలనే ప్రయత్నం చేసినటువంటి ముఖ్యమంత్రి తప్ప మరొకటి కాదు ఇది నేను చెప్పిన మాట కాదని కూడా మనవి చేస్తున్నా ఇది సాక్షాత్తు ఇప్పుడు వారి కూటమిలో సభ్యులైనటువంటి మోడీ గారు చెప్పినటువంటి మాటని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా